కుత్బుల్లాపూర్ కొంపల్లిలో అతిపెద్ద, అత్యంత విశ్వసనీయ ఆభరణాల బ్రాండ్లలో ఒకటైన కళ్యాణ్ జ్యువెలర్స్ కొంపల్లి సమీపంలోని సుచిత్ర సర్కిల్ వద్ద సరికొత్త షోరూం ప్రారంభించి బ్రాండ్ అంబాసిడర్ అక్కినేని నాగార్జున, నటి శ్రీలీల ఈ షోరూంని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అభిమానులు భారీగా పాల్గొన్నారు. బ్రాండ్ అంబాసిడర్ అక్కినేని నాగార్జున మాట్లాడుతూ, కళ్యాణ్ జ్యువెలర్స్తో నాకున్న దీర్ఘకాల అనుబంధం పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. నమ్మకమే జీవితం అనే కంపెనీ సిద్ధాంతం పట్ల వారి నిబద్ధత పరిశ్రమలో వారిని ప్రత్యేకంగా నిలబెట్టింది. వారి సేవా నైపుణ్యం, కస్టమర్ కేంద్రీకృతత పట్ల కంపెనీ యొక్క అచంచలమైన అంకితభావం కళ్యాణ్ జ్యువెలర్స్ దాని సహచర సంస్థల నడుమ భిన్నంగా నిలిచింది. ఈ రోజు మీ అందరినీ కలిసే అవకాశం లభించినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. బ్రాండ్ తమ తదుపరి ఉత్తేజకరమైన వృద్ధి దశను ప్రారంభిస్తున్న వేళ మీ నిరంతర మద్దతు కోసం ఎదురు చూస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా హీరోయిన్ శ్రీలీల మాట్లాడుతూ, ఈ కొత్త కళ్యాణ్ జ్యువెలర్స్ షోరూం ప్రారంభోత్సవంలో పాల్గొనడం పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. విశ్వసనీయత, నిజాయితీ మరియు కస్టమర్ల పట్ల అంకిత భావాన్ని వేరుగాంచిన బ్రాండ్కు సంబంధించి ఇంతటి చిరస్మరణీయమైన సందర్భం కోసం ఇక్కడకు రావడం ఒక గౌరవంగా భావిస్తున్నాను. కళ్యాణ్ జ్యువెలర్స్ తమ అద్భుతమైన ఆభరణాల కలెక్షన్తో స్థానిక ఆభరణాలు స్త్రీలు హృదయాలను గెలుచుకుంటుందనడంలో నాకు ఎటువంటి సందేహం లేదు అని అన్నారు.
ఆనందంగా ఉంది మీరు అందరు ఇక్కడికి వచ్చారు. కుబేరుడు అవుతూ అంత ఈజీ కాదు. బట్ కొంపల్లి వారికి అందరికీ నమస్కారం. నేను ఈ వయసు నుంచి ఇక్కడ వచ్చేవాడిని అప్పుడు ఇదంతా లేదు అప్పుడు. ఇప్పుడు ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్ వాళ్ళు స్టోర్ ఓపెన్ చేశారు. ఇది ఎన్నో స్టోర్ అమ్మా?
This is the first store in Kompally.
First store in Kompally and it's going to be a grand success. I wish you all the best. <laughs>
And Kalyan Jewellers లో ఉన్న కలెక్షన్స్ పైన మీ అభిప్రాయం?
అంటే ఏం collections, beautiful collections Kalyan jewellers. కానీ వీళ్ళు వేసుకుంటారో వేసుకోరో తెలియదు, కానీ ఆడపిల్లలందరికీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అని అలాగే మగవాళ్ళకి కూడా చాలామంది బ్రేస్లెట్స్ అన్నీ ఉన్నాయి. నేను కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు.
మన్మధుడు ఎప్పుడు వస్తారని మా లేడీస్ ఎదురు చూస్తున్నారు. మీరు ఎప్పుడెప్పుడు ఓపెనింగ్ చేస్తారా అని మేమంతా గట్టిగా
అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది మీ అందరిని చూడడానికి. Thank you.
So మన కొంపల్లి వాళ్ళు ఎలాంటి డైమండ్ జ్యువెలరీ కలెక్షన్స్ చూడొచ్చు కళ్యాణ్ జ్యువెలర్స్ లో? Please suggest them.
I think మెయిన్గా మీరు నాకు బాగా నచ్చినవి అయితే it's that everyday jewellery. So స్పెషల్గా లీలాస్ కలెక్షన్ అని ఉంది. సో మీరు అందరూ చెక్ చేస్తారా? Yes, so Leela's collection is my favourite. అలాగే ఎంతమంది పెళ్లి చేసుకోబోతున్నారు ఇక్కడ? Very good. So for all your wedding shopping, ఎందుకంటే మనకి మన ఇళ్ళలోనే it's like a sentiment. నగలు అనేటప్పటికి it's more than ఒక వస్తువు కన్నా ఒక సెంటిమెంట్. సో అలా తరతరాలుగా ఇస్తూ ఉంటాము. So I think this is the right place to come. So thank you, thank you so much. Please do come visit the store.
So Sreeleela అనగానే మన అభిమానులందరికీ గుర్తొచ్చేది డాన్స్, ఎందుకంటే వాళ్ళు మీ ఫ్యాన్స్. ఇంకా చేయకుండా క్విక్ స్టెప్స్ ఒక 2-3 స్టెప్స్ వేస్తే మా వాళ్ళు they will feel very happy and proud. At least this Barbie doll can take a quick round. Okay then, so Sreeleela, we request you to please walk into Kalyan Jewelers Kompally, the first store in Kompally and 20th store in Telangana and Andhra Pradesh. How do you feel about this?
Very very happy. And I think it's వాళ్ళ 7th store ఇక్కడ మనకి హైదరాబాద్లో. So I'm very happy. ఇంక ఇలా చాలా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలి. అండ్ ఆ ఓపెనింగ్కి మళ్ళీ నేను వచ్చి మిమ్మల్ని అందరినీ కలవాలి. Thank you.
Yes, మరెన్నో స్టోర్లు కొంపల్లిలో రాబోతున్నాయి. శ్రీలీల ఇప్పుడు స్టోర్ లోపలికి వెళ్ళి విజిట్ చేయబోతున్నారు. She gonna walk in. మన ప్రిన్సెస్ వచ్చేసారు.